మేము ఎప్పుడు చెప్తా ఉంటా, చాలా మంది చాలా ప్రచారాలు చేస్తూ ఉన్నారు దొంగలు. నేనంటే పడలేక, నన్ను చూసి ఓర్వలేక, నా ఎదుగుదలను చూడలేక కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, ఇంకా కొంతమంది రకరకాలుగా ప్రచారాలు చేస్తూ ఉన్నారు. మేము చాలాసార్లు చెప్తా, చాలాసార్లు మీడియా మిత్రులకు తెలుసు, boss is boss, king is king, boss is always right, బా my boss is K C R, I live for my boss, I die for my boss అని చెప్పినాం. ఇది ఇది యాభై సార్లు చెప్పిన ఈ మాట చెప్పలేదా? వీళ్ళందరికీ తెలుసు. మా బాస్ కోసం ప్రాణాలు ఇచ్చే మొట్టమొదటి ఎవరైనా నిలబడుతారంటే తెలంగాణలో ఇరవై మూడేళ్ల నుంచి పార్టీని నమ్ముకొని పార్టీతో నుండి పార్టీలో కీలక పాత్ర పోషిస్తూ మొదటి సీటు సెంటిమెంట్, రెండోసారి కూడా నాదే, మూడోసారి కూడా మొదటి సీట్ ఇచ్చి మూడు సార్లు మొదటి సీటు తెచ్చుకొని గులాబీ బాస్కు అండగా ఉండి ఆయన వెంబడి నడిచే సైన్యం ఏదైనా ఉందంటే మా నిజామాబాద్ జిల్లా సైన్యం మొదట నడుస్తుంది. మేమే ముందుంటాం. మళ్ళీ మూడోసారి ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రిగా మా నాయకుడు the legend leader KCR గారిని చూడబోతాం. దానికోసం ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు పనిచేస్తాం. రానున్న మూడేళ్లలో ప్రతి ఒక్కరికి మా నాయకులంతా ప్రతి గ్రామానికి ఒక కేసీఆర్ కేసీఆర్ గారే పనిచేస్తారని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.